అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుందాం. కువైట్లో ఒక దినార్ వచ్చేసి రెండు వందల అరవై తొమ్మిది రూపాయల మూడు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు వచ్చేసి మూడు దినార్ల ఏడు వందల పదిహేడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే పదివేలకు వచ్చేసి ముప్పై ఏడు దినార్ల నూట డెబ్బై ఫిల్సు, ఇరవై వేలకు వచ్చేసి డెబ్బై నాలుగు దినార్ల మూడు వందల నలభై ఫిల్సు, ముప్పై వేలకు వచ్చేసి నూట పదకొండు దినార్ల ఐదు వందల పది ఫిల్సు, అలాగే నలభై నలభై వేలకు వచ్చేసి నూట నలభై ఎనిమిది దినార్ల ఆరు వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే యాభై వేలకు వచ్చేసి నూట ఎనభై ఐదు దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్సు, లక్ష రూపాయలకు వచ్చేసి మూడు వందల డెబ్బై ఒక్క దినార్ల ఏడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నేను ఉదయం మనం కువైట్లో దినార్ రేటు చూసుకున్నట్లయితే ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల నలభై పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి ముప్పై ఏడు పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల మూడు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవి ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.